మా వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా కొట్టడం లేదు. ఒక లైక్ కొట్టచ్చు కదా, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. ఈరోజైతే పొద్దున్నే టిఫిన్కి వచ్చి నేను ఉప్పుడు బియ్యం ఇడ్లీ అయితే పెట్టాను. దానికి వచ్చి నీళ్ళ సాంబార్ అయితే చేశాను. కొంచెంగా కందిపప్పు వేసి దబ నిండా కాస్తారు కదా, ఆ సాంబార్ అయితే చేశాను. ఇప్పుడు బియ్యం ఇడ్లీకి ఎంత సాంబార్ పోసినా లాగుతూనే ఉంటుంది. ఇట్లాంటి సాంబార్ అయితేనే బాగుంటుంది. ఈరోజైతే నేను మిషన్ ఎలా నేర్చుకున్నాను అనేది అయితే చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడైతే చీరలకి కుచ్చిళ్ళు వేసేది. కుచ్చిళ్ళు వేసేటప్పుడు అయితే బెంగళూరులోనే ఎక్కువగా కుచ్చిళ్ళు వేస్తా కట్టుకునే చీరలు అయితే ఎక్కువ. అట్లా ఇంటి దగ్గర ఉండే వాళ్ళు చీరలు అయితే ఇచ్చేది, నేనైతే కుచ్చిళ్ళు కట్టేది. అక్కడే వేరే వాళ్ళైతే మిషన్ కూడా నేర్చుకోవచ్చు కదమ్మా, బ్లౌజ్ కూడా ఇక్కడే కుట్టించుకోవచ్చు అని అయితే చెప్తా ఉండేది. నాకైతే అప్పుడైతే ఇంట్రెస్ట్ వచ్చింది నేర్చుకోవాలని. తర్వాత నేర్చుకోవాలంటే మిషన్ కూడా ఉండేది లేదు. మా రిలేషన్లో ఉండే వాళ్ళని అడిగితే పాత మిషన్ ఇవ్వక్క ఖాళీగానే ఉంది కదా అని అంటే, నేనైతే ఇవ్వను, నాకు ఎప్పటికైనా అవసరం వస్తుంది అయితే అన్నారు. సరే ఇంక మా అమ్మనైతే అడిగాను. మా అమ్మ అయితే ఈ మిషన్ అయితే తీసిచ్చింది. మెరిట్ టూ ఇయర్స్ అవుతుంది ఈ మిషన్ అయితే తీసుకొని. ఫైవ్ థౌజండ్ అయితే అయ్యింది ఈ మిషను. తర్వాత నేను మిషన్ అయితే నేర్చుకుందామని బయట అడిగితే నెలకు పదివేలు అయితే అడిగారు. పదివేలు ఏడ నుంచి తెచ్చి కట్టించేది అని అనుకున్నాను. సరే ఇంకేం చేస్తామని అయితే నేనైతే యూట్యూబ్లో చూస్తూ ఉండేది. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ నేర్చుకున్నాను. ఇంకొకటి పాషా టైలర్స్ అని ఉన్నారు కదా, ఆయన చాలా బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పేది. లోడింగ్ టైప్లో అట్లా అంతా బాగా చెప్పేది. నేనైతే యూట్యూబ్లో చూసి మిషన్ అయితే నేర్చుకున్నాను. ఫస్ట్ ఈ కటింగ్ నేర్చుకునేదానికి నేను చాలా కష్టపడ్డాను. అప్పుడు ఫోన్ కూడా ఉండేది లేదు నా కాడ. యూట్యూబ్లో చూడ చూసి నేర్చుకొని కటింగ్ చేయాలంటే ఇంకా మా వారి ఫోన్లో చూసేది. ఆయన పనికి వెళ్తే ఇంకా సాయంత్రం వచ్చేది కదా, ఇంకా నైట్ అంతా ఫోన్లో చూస్తా నేర్చుకునేది. ఇంక తెల్లారి అదంతా గుర్తుపెట్టుకొని కట్ చేసేది, కుట్టేది. ఇలా అంతా వన్ ఇయర్ దాకా అయితే పట్టింది నాకు మిషన్ నేర్చుకునేదానికి. ఇప్పుడైతే బాగానే కుడతాను. లెహెంగాలు ఇవన్నీ బాగా కుడతాను. ఫ్రాకులు కూడా కుడతాను. నా శారీస్తోనే మా పాప వాళ్ళకి అవన్నీ కుడతాను. మా ఇంటి పక్కన మా రిలేషన్ ఉండే వాళ్ళంతా ఇప్పుడు నాకే బ్లౌజులు అయితే ఇస్తారు. నేను ఒక బ్లౌజ్ వచ్చి అయితే త్రీ ఫిఫ్టీ అయితే తీసుకుంటాను విత్ లైనింగ్ వేసి. ఇప్పుడైతే లోడింగ్ టైప్లో కూడా చేస్తున్నాను. బాగా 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 ఫినిషింగ్ బాగా వస్తుంది. ఈ బ్లౌజ్ అయితే నేను చాలా రోజులైంది మిషను పెట్టి. ఈ బ్లౌజ్ అయితే అర్జెంటుగా కావాలన్నారు. ఈరోజైతే ఈ బ్లౌజ్ ఫినిష్ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.